Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో ఉందండి. తార్ రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. మాగాణి పొలం, ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగి ఉందండి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్డు పక్కనే ఉందండి. బ్లాక్ సాయిల్ కలిగిన మాగాణి పొలం మూడు ఎకరాలు. చూస్తున్నారు కదండి, మాగాణి పొలం అండి, మూడు ఎకరాలండి. ప్రస్తుతం పొలంలో వరి, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండుతాయండి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్ పక్కనే ఉందండి ఈ పొలం. తార్ రోడ్ పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. వరి, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండుతాయండి. అదిగోండి మోటార్ షెడ్ అయితే ఉందండి పొలంలో. చూస్తున్నారు కదండి, బోర్ షెడ్ అండి. నాలుగు ఇంచుల వాటర్ అండి, ఫుల్ గ్రౌండ్ వాటర్. తార్ రోడ్ పక్కనే ఉందండి. సంవత్సరానికి కౌలు నలభై వేలు అయితే రావడం జరుగుతుందండి. ఒక ఎకరానికి నలభై వేలు అండి కౌలు. ఈ పొలం ఎగ్జాక్ట్ లొకేషన్ కొలకలూరు నుండి పెనుములి వెళ్ళే తార్ రోడ్డు పక్కనే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. మూడు ఎకరాలండి మాగాణి పొలం. ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన మోటార్ షెడ్ ఒకటి ఉందండి. కరెంట్ ఫెసిలిటీ ఉంది. తార్ రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం మొత్తం. ఈ మూడు ఎకరాలకు తార్ రోడ్ ఫేసింగ్ నాలుగు వందల అడుగులు అయితే ఉంటుందండి. చాలా మంచిగా రోడ్ ఫేసింగ్ అయితే ఉందండి ఈ పొలానికి. ఈ పొలం నుండి తెనాలికు పది కిలోమీటర్ల దూరంలో ఉందండి. గుంటూరు నుండి ఇరవై కిలోమీటర్లు, విజయవాడ నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన పొలం అండి. తార్ రోడ్ పక్కనే ఉంది. ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. ఒక ఎకరం రేటు అరవై లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు, మాట్లాడుకోవచ్చండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.